ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన నిన్నటి రోజున క్యాబినెట్ సమావేశం జరిగితే ఆ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలపై చర్చించినప్పటికీ ముఖ్యంగా వివిధ ప్రైవేటు సంస్థలకు కేటాయించినటువంటి భూముల గురించి కూడా చర్చ వచ్చినప్పుడు లులు మాల్కు సంబంధించి మళ్ళీ కృష్ణా జిల్లా దగ్గర ఉన్నటువంటి మెగా పార్క్ దగ్గర ఒక ఫుడ్ ప్రాసెస్ యూనిట్ ఏర్పాటు చేస్తాము అని దానికోసం దరఖాస్తు చేసుకున్నటువంటి అంశము అక్కడ చర్చకు వచ్చిందంట. దానిపైన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఫుడ్ ప్రాసెస్ యూనిట్ అంటే ఏంది, ఏం ఫుడ్ను అక్కడ ప్రాసెస్ చేస్తారు, ఏదైనా నాన్ వెజ్ ఏమైనా చేస్తారా, జంతువులను గోవులను అలాంటివి ఏమైనా వధించి చంపి ఆ మాంసాన్ని తయారు చేసేటువంటి యూనిట్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి ఇతర దేశాలకు ఏమైనా ఎక్స్పోర్ట్ చేసేటువంటి అవకాశం ఉందా అనేటువంటి అనుమానాన్ని వ్యక్తం చేయడం జరిగిందంట. అప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరే కానీ స్పందించకపోతే చంద్రబాబు నాయుడు గారే కలగజేసుకొని లేదు అలాంటిదేం లేదు, ఇక్కడ వచ్చేసి అరటి, యాపిల్, దానిమ్మ ఇలాంటి వాటిని ప్రాసెస్ చేస్తారు, ఇక్కడ నుంచి వేరే చోటికి కూడా ఎక్స్పోర్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విధంగా ఆయన సమాధానం చెప్పడం జరిగిందంట. చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్తున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రం మౌనంగానే ఉండిపోవడం జరిగింది. దీని మీద పవన్ కళ్యాణ్కు కొంత అనుమానం అయితే ఉంది. ఎందుకంటే ఫుడ్ ప్రాసెస్ యూనిట్ అంటే జనరల్గా లులు మాల్కు సంబంధించి ఫుడ్ ప్రాసెస్ యూనిట్ అంటే అందరికీ ఏదో తెలుసు, అక్కడ ఏం జరిగేది కూడా ఎక్కువగా నాన్ వెజ్ ఐటమ్స్కు సంబంధించినటువంటిదే ఉంటుంది. దీని మీదుగా పవన్ కళ్యాణ్కు ముందే సమాచారం ఉందో లేదు ఆయనకు అనుమానం రావడానికి రకరకాల కారణాలు ఉండి ఉండొచ్చు. ఇంకా లులు మాల్ గురించి, లూలు సంస్థ గురించి ఏం చర్చ జరిగింది అక్కడ? ఆల్రెడీ మనము విశాఖపట్నంలో పదమూడు పాయింట్ ఐదు ఎకరాలు కేటాయించినాం, విజయవాడలో కూడా ఆర్టీసీకి సంబంధించిన స్థలాన్ని ఒక నాలుగు ఎకరాలు కేటాయించినాం. మళ్ళీ ఇక్కడ కేటాయిస్తున్నామంటే ఈ సంస్థ ద్వారా ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఎంతమందికి ఉపాధి కల్పించగలుగుతాం, ఆ వచ్చే ఉద్యోగాలు మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులకు ఇస్తారా లేనే లేదా అనేటువంటి ప్రశ్నలు కూడా పవన్ కళ్యాణ్ గారితో పాటు అక్కడ జనసేన మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ప్రస్తావించడం జరిగిందంట. దానికి కూడా అక్కడ ఉన్నటువంటి అధికారుల నుంచి కానీ ముఖ్యమంత్రి నుంచి కానీ ఎటువంటి సమాధానం లేకుండా అలా కాము చూస్తూ ఉండిపోయిందంట. అంటే టోటల్గా మనకు ఏమర్థమైంది, లులు మాల్ అనేది ఇంతకుముందు గత ప్రభుత్వంలో కూడా విశాఖపట్నంలో పర్మిషన్ అడిగితే వాళ్ళు ఏదో అడిషనల్గా కొన్ని కోరికలు లేదా కొన్ని డిమాండ్స్కు అప్పుడు ప్రభుత్వం అంగీకరించలే. కానీ ఇప్పుడు ప్రభుత్వం అంగీకరించింది. విశాఖపట్నంతో పాటు విజయవాడతో పాటు ఇప్పుడు మళ్ళా కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మెగా పార్క్ దగ్గర ఫుడ్ ప్రాసెస్ యూనిట్కు అనుమతి ఇవ్వడానికి కూడా రంగం సిద్ధం చేసుకున్నారు. వాస్తవంగా ఈ లులు మాల్ యజమానానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక అవినాభావ సంబంధం అనేది ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా అప్పుడు కూడా వాళ్ళు రావడం, చాలా చోట్ల భూములు కేటాయించే ప్రయత్నం చేయడం, మళ్ళా ఏమో అప్పటికి ఎన్నికలు రావడం, మళ్ళీ వెళ్ళిపోవడం, ఇదంతా తతంగం అందరికీ తెలిసింది. అయినా ఇక్కడ అర్థం కాదు ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇవ్వాల్సింది వచ్చింది.
లులు మాల్ ద్వారా ఏమో వేల మందికో వందల మందికో ఉద్యోగాలు ఉపాధి వచ్చేటువంటి అవకాశం లేదు. అది ఏదో మనకున్నట్టు ఒక స్పెన్సరో లేదంటే మోరో డీమార్టో రకరకాలుగా ఉన్నటువంటి వాటి మాదిరినే ఒక మార్టు లాంటిది. దానివల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? దానికోసము వేల కోట్ల విలువ చేసేటువంటి ప్రభుత్వ భూములు కట్టబెట్టడం ఏది? అక్కడ కూడా ఇంకొక అంశం కూడా చర్చకు రావడం జరిగింది. అసలు మనము ఈ సంస్థకు భూములు కేటాయిస్తున్నాం కదా, ఎంత లీజు కేటాయిస్తున్నాము అనేటువంటి సం అనేటువంటి అంశం కూడా ప్రస్తావనకు వచ్చినప్పుడు జనరల్గా ఏదైనా ఒక సంస్థకు మూడేండ్లకు లీజు టెన్ పర్సెంట్ పెంచుకుంటూ ఇస్తారు. కానీ ఇక లులు మాల్కు మాత్రం పది సంవత్సరాలకు టెన్ పర్సెంట్ పెంచుకుంటూ ఒక సడలింపు ఇవ్వడం జరిగిందంట. దాని మీద కూడా అక్కడ జనసేన తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు కూడా ప్రశ్నించినాడు అంట. ఇదంతా కూడా మనం ఏం చూడలేదు, మీడియాలో పత్రికల్లో వచ్చినటువంటి కథల ఆధారంగా మనం చెప్తున్నది. అయితే ఇక్కడ ఒకటి మనం చర్చించుకోవాలి, ఒకటి అభినందించాలి కూడా. నిజంగా పవన్ కళ్యాణ్కి నాకు ఇలాగిన ప్రశ్నించింటే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా అభినందించాలి. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు దోషి పెట్టడానికి ప్రయత్నం కాకుండా, సరే సంస్థలు రావాలి, పోనీ ఆ లూలునే రావాలి, దానికి కూడా పద్ధతి ఉంటుంది కదా. ఇప్పుడు విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తుండ్రు, విజయవాడలో ఏర్పాటు చేస్తామంటున్నారు, కానీ ఇంతవరకు అది అక్కడ స్టార్ట్ కూడా అవ్వలేదు. అది ఎప్పుడు కంప్లీట్ అయింది, దాని ద్వారా మనకు అనుకున్నంత ఏమన్నా రాష్ట్రానికి ఉపయోగపడుతుందే, ఇవన్నీ చూడాలి కదా. వాళ్ళు ఏదో అప్లికేషన్ పెట్టుకుంటున్నారని ఎక్కడ పడితే అక్కడ స్థలాలు ఇచ్చుకుంటా పోతే రూపాయికి అర్ధ రూపాయకు దానివల్ల ఉపయోగం ఏముంటుంది? నిజంగా పవన్ కళ్యాణ్ గారిని ఒకవేళ ప్రశ్నించి ఉంటే ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తాం. కానీ ఒక మీడియాలో వచ్చిందంట, నేను కూడా చూడలేదు, వేరే వాళ్ళు అన్నారు. ఇది పవన్ కళ్యాణ్ గారు కాకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రశ్నించినారు, మీకు ఆల్రెడీ రెండు చోట్ల కేటాయించినాం కదా, మళ్ళీ మూడోసారి కూడా ఎందుకు దరఖాస్తు చేసుకున్నారు, ఇలాంటి సహించేది లేదని ఎగిరిపడ్డాడు, మండిపడ్డాడని ఆయనకు సంబంధం ఆయన అనుకూలంగా ఉన్నటువంటి పేపర్లు రాయడం జరిగింది. సరే, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు చాలా మాటలు మాట్లాడినప్పటికీ ఎన్నికలకు వచ్చిన తర్వాత చాలా అంశాలపై సమాధానం ఇవ్వకుండా స్పందించకుండా దూరంగా ఉంటున్నాడు. అయినప్పటికీ ఆ మధ్యకాలంలో అమరావతిలో రెండో దశ భూసేకరణకు సంబంధించి కూడా ఏదో ప్రశ్నించాడని, ఆయన ప్రశ్నించడం వల్లే ఆ భూసేకరణ ఆగిపోయినది అనేటువంటి మాట కూడా వినపడింది. ఒకవేళ అది నిజమైనా కూడా అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారిని అభినందించవచ్చు. ఒకవేళ ఈ క్యాబినెట్ సమావేశంలో లూలు సంస్థ గురించి భూ కేటాయింపుల గురించి ప్రస్తావన వచ్చి నిలదీసింటే ఇక్కడ కూడా అభినందించాల్సిందే. మనకేమి శత్రువేం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మనం విభేదిస్తున్నాం? ఎలక్షన్స్కి ముందు, ఎన్నికలకు ముందు తను చెప్తున్న చెప్పిన మాటలకు, అధికారం లేకొచ్చున్న తర్వాత ఆయన చేస్తున్న చేష్టలకు ఆ అంశంతో మనం డిఫర్ కావాల్సిందే తప్పక వ్యక్తిగతంగా ఏ పవన్ కళ్యాణ్కో, చంద్రబాబు నాయుడు గారికి, ఇంకొకరికి ఇంకొకరికో మనకేం తగాదాలు లేవు కదా. ఎవరైనా మంచి చేయాలి. ప్రజలకు మీరు హామీలు ఇచ్చిండ్రు, ఆ హామీలను అమలు చేసుకుంటూ పరిపాలన కొనసాగించండి, ఎవరికి ఏ ఇబ్బంది లేదు కదా. చూద్దాం దీని మీద. అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించింది ఒకవేళ నిజమైనా ఆ తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా ఆ అంశాన్ని రాయలేదు. ఒకవేళ రాసిందనుకోండి ఏం జరుగుద్ది? పవన్ కళ్యాణ్ కూడా మనల్ని ప్రశ్నించే స్థాయికి వచ్చిండా అని తెలుగుదేశం కార్యకర్తల్లో, తెలుగుదేశం పార్టీలో ఒక అంతర్గత చర్చ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. దాని మూలంగా తెలుగుదేశానికే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ అక్కడ ప్రస్తావించినా కూడా ప్రస్తావించలేదు అన్నట్టుగానే వాళ్ళు రాయడం, మాట్లాడడం జరుగుద్ది. చూద్దాం ఫైనల్గా దీని రిజల్ట్ ఎలా ఉంటుందో.